జ్ఞానం పొందితే ఏమనిపిస్తుంది? అంతా ఒక్కటే. అప్పుడు సుఖము దుఃఖము కూడా ఒక్కటే. ఎలా ఒక్కటే? భాషాపరంగా రుజువు చేయొచ్చు, వ్యవహారపరంగా పక్కనట్టండి. ఏమండి, ఎవడో నెత్తి మీద కొట్టాడు, ఇంకోడు వచ్చి నెత్తి మీద కిరీటం పెట్టాడు, రెండూ ఒకటవుతాయా? ఒక్కోసారి పెట్టే కిరీటం కూడా కొట్టినట్టే ఉంటుంది. అది తలకి సరిపోకపోతే ఓ గుచ్చేస్తూ ఉంటారు. అలాగే మాకు బాగా అలవాటు సన్మానాలు, ఎక్కడి నుంచో ఒకటి పట్టుకొచ్చి గుచ్చేస్తూ ఉంటారు ఇక్కడ. అది తలనొప్పి కిరీటం. అది పూలదండలు వేసుకొని శపథం చేశాను నేను, ఎందుకంటే పురుగుల బాధ భరించలేక విషయం అది. మీకు ఏం తెలుసు మా బాధ? పైగా ఒక్కో మహానుభావుడు వేసు లేచే వరకు తీయొద్దండి, నువ్వు తీయకు ఇక్కడ, ఇదో శపథం ఇక్కడ. ఆయన దండ వేసుకుని నేను చెప్పాలి ఇక్కడ. ఈ మీకు తెలియదు ఆ బాధ. ఈ దండ ఎలా పడింది అనుకోండి, ఈ లాల్చీ మొత్తం నాశనం అయిపోతుంది. దాని మీద రకరకాల ద్రవాలన్నీ జల్లుతారు, అది ఉపద్రవాలు ఇక్కడ. అక్కడ ద్రవం, ఇక్కడ ఉపద్రవం. ఆ పైన అందులోంచి రెండు పురుగులు లోపలికి ప్రవేశిస్తాయి, కుట్టేస్తూ ఉంటాయి, శ్లోకాలన్నీ రావు. ఇంకా పువ్వుల్లో పురుగులు ఉంటాయి. ఇవన్నీ గమనించే నేను ఎప్పుడో 10 ఏళ్ల క్రితం నిర్ణయించుకున్నా, దండ వేసుకొని వదిలేసాను. మామూలుగా అంటే వదలరు, ఆ దండ లేదు, అబ్బా కాశీలో వదిలేసానని చెప్పాను, గొడవ లేదు. మన దేశంలో సెంటిమెంట్లు ఎక్కువ, శాస్త్రజ్ఞానం తక్కువ. శాస్త్రజ్ఞానం చెప్తే ఎవడు వినడు, సెంటిమెంటే చెప్పాలి ఎంతసేపు. అందుకే మీరు గమనించండి, భౌతికంగా సుఖమే దుఃఖమే ఎలాగంటే ఆ పదాలు చూడండి, సుఖం దుఃఖం రెండింటిలో ఖమ్ అనే మాట ఉంది. సుఖం దుఃఖం ఖమ్, ఖమ్ అంటే ఏంటి? సంస్కృతం తెలుసుకున్న వాళ్ళందరికీ తెలుసు. ఆకాశం సురవర్త్మఖం, ఆ ఖమ్ అంటే ఆకాశం, శూన్యం. అంటే నువ్వు సుఖం అనుకున్నది దుఃఖం అనుకున్న దాంట్లో ఖమ్ అనేది మామూలుగా రెండిట్లోనూ ఉందంటే అది శూన్యం, అక్కడ ఏమీ లేదు. నువ్వు సు చేరిస్తే సుఖం, దూ చేరిస్తే దుఃఖం. ఏం చేస్తావు చేర్చుకో, ఏం చేరుస్తావు చేర్చుకో. సుఖ దుఃఖాలన్నీ మన మనోభావాలను బట్టి ఉంటాయి, పరిస్థితుల మీద ఉండవు. మన మనోభావాలను బట్టి ఉంటాయి. ఎంత పరిస్థితులైనా సరే నీ మనస్సుని భగవంతుడికి అర్పిస్తే నీకు ప్రతీదీ సుఖంగానే అనిపిస్తుంది. లేదు నీకు వచ్చిన దుఃఖాన్నే తలుచుకుంటూ కూర్చుని ఇంకా దాని గురించే మాట్లాడుతూ, దాని గురించే మెసేజీలు పెడుతూ, దాని గురించే సోది పెట్టుకున్నామంటే దుఃఖమే మిగులుతుంది. ఇక్కడ సుఖమైనా సరే దాని గురించే మాట్లాడుతున్నామంటే కాసేపటికి విసుగొచ్చేస్తుంది, మనం గమనించుకోగా నాలుక వాచిపోతుంది. ఇక్కడ మాట్లాడి మాట్లాడమాట ఏమిటి, ఎదుటివాళ్ళు వినేవాడు ఒక గంట వింటాడు, మన సోది అరగంట వింటాడు, ఏం వింటాడు? చచ్చిపోతున్నా నీకు ఒక్కడికే వచ్చిందా ఈ పదవి, ఇంకెవరికైనా వచ్చిందా లేదా తిడతాడు. అప్పుడు ఏమైంది? దుఃఖమైంది. నాకు పదవి రావడం వీడికి ఇష్టం లేదన్నాం. ఏదీ సుఖం కాదు, ఏదీ దుఃఖం కాదు. ఇతీచ్ఛే సర్వసామాన్యేతే జ్ఞానాదేవ సిద్ధ్యత. అందరూ సుఖం కావాలనుకుంటారు, దుఃఖం వద్దనుకుంటారు. కానీ ఈ సుఖ దుఃఖాలకు అతీతమైందే ఆనందం. ఆ ఆనందం పొందాలి అంటే జ్ఞానం పొందాలి. అంతా ఒక్కటే అన్నప్పుడు మనల్ని ప్రశంసించిన వాడు ఎంతో, విమర్శించిన వాడు అంతే. నమస్కారం. మనం ఎవరికీ మాట్లాడక్కర్లా. ప్రశంసించిన వాడిని పిలిచి పాయసం పోయక్కర్లేదు, విమర్శించిన వాళ్ళని బట్టి సూదెట్టి పొడవక్కర్లా, అవసరం లేదు.
ప్రశంస ఎంత రకరకాలుగా అబద్ధాలుగా, కొన్ని ప్రశంసలు ఎలా అబద్ధాలుగా ఉంటాయో కొన్ని విమర్శలు కూడా అబద్ధాలుగానే ఉంటాయి. మనల్ని ప్రశంసించడం వల్ల వాడికి ఏదో ప్రయోజనం ఉంది, అందుకని ప్రశంసించాడు, నిజంగా కాదు. అలాగే మనల్ని విమర్శించడం వల్ల వాడికి ఏదో ప్రయోజనం ఉంటుంది, అందుకని విమర్శించాడు, నిజంగా హృదయంలో ఉండి కాదు. అటువంటిప్పుడు రెండింటినీ వదిలేయచ్చు. ఇది జ్ఞానం వల్ల సాధ్యం అవుతుంది. అంతేకాని నన్ను అంటావా అంటే రకరకాలు ఉంటాయి. ప్రశంసించినప్పుడు నన్ను పొగుడుతావా అనలేదే మరి, అది మనకు నచ్చింది, ఇది మనకు నచ్చలేదు, ఇది నచ్చినట్టే ఉండాలి ఏమిటి ఎదుటి వాళ్ళు. ఇక్కడ ప్రశంసించిన వాడంతా ఖచ్చితంగా మనం నమ్మి ప్రశంసించినట్టు వాడికి ఏం ప్రయోజనం ఉండి, డబ్బు ఉన్నవాడి దగ్గర బాగా పొద్దున్నే 10 మంది చేరతారు, ఎందుకని డబ్బులు ఉన్నాయి కాబట్టి. ఆ డబ్బులన్నీ పోగొట్టుకోమని ఎవడు చేరతాడో చూద్దాం. రాజకీయాల్లో ఇంకా బాగా అర్థమవుతుంది. పదవి ఒక్కసారి రాజీనామా చేసి ఇంటికి వచ్చాడు అంటే ఇంక పెళ్ళాం కాఫీ ఇవ్వాల్సిందే, ఇంకేం ఉండదు అక్కడ, ఇంకెవరు ఉండరు అక్కడ. ఆవిడ కూడా తప్పనిసరి ఉంది, పాతకాలపు ఆవిడ కాబట్టి విడాకులు ఇవ్వలేక అంతే, బాగుండదని. కొత్త వాళ్ళు అయితే వదిలిపెడతారు. ఎందుకేనండి అంతే, ఇంకెవరు ఉండరు అక్కడ. ఏ నిన్నటి వరకు 10 మంది వచ్చారు, ఇవాళ వాళ్ళు నువ్వు నమ్మావు, నేను నమ్మాలి, అదా లోపలికంటుంది ఆవిడ. అంతే పదవి. అప్పుడు అర్థమైపోలేదా వీళ్ళెవరు మనవాళ్ళు కాదని. పదవి ఉంటేనే వస్తారు, డబ్బు ఉంటేనే వస్తారు. వాటితో సంబంధం లేకుండా మన ఇంటికి వచ్చి మనతో మాట్లాడుతూ స్నేహంగా నిజంగా ఉంటారు వాళ్ళు నిజమైన స్నేహితులు. ఇది కనిపెట్టడం చాలా కష్టం. ఇది వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ రొచ్చు అంతా మనకి ఎందుకంటే నాకు అర్థం కాదు అసలు. మనం రెండు సమానంగా తీసుకుని వదిలేస్తే అయిపోయాయి. నాకు అక్కర్లేదు, నేను ప్రశంస వద్దు, నీ విమర్శ వద్దు, నా దగ్గర కూర్చోకు, వెళ్ళిపో చాలు, నమస్కారం, నేను భజన చేసుకోవాలి, మాది పాండురంగ భజన మండాలి, మేము భజన చేసుకుంటాం పో అని చెప్పాలి. భగవద్భజన చేసుకోవడం కంటే ఆనందమైంది ఏదైనా ఉందా? ఎందుకు వచ్చినవి ఇవన్నీ? చిద్వీధి విహరత్ ప్రబోధ ఖగమై, చిద్వీధిలో విహరించి ప్రబోధం చేసేటువంటి మహాపక్షిలాగా గరుత్మంతులలాగా ఉంటుంది శంకరాచార్యుని యొక్క బోధ. చిద్వీధి అంటే చిన్మయమైన వీధి, జ్ఞానమయమైన వీధి. శ్రీ శంకరాచార్యమై విద్వద్బోధల సత్కవిత్వమున పృథ్వీగంధ సంబంధి అయి, ఆయన విద్వాంసుడిగా మంచి బోధ చేసిన, మంచి దాన్ని మంచి కవిత్వంలో చెప్పిన ఆ రెండు కూడా ఎలా ఉంటాయంటే పృథ్వీగంధ సంబంధి అయి, మట్టి వాసనతో ఉంటాయి, సహజంగా ఉంటాయి, సహజంగా ఉంటాయి, ఎక్కడ కృత్రిమంగా పట్టుకొచ్చినట్టు ఉండవు. ఆయన ఉదాహరణలు కానీ మన మనస్సు చెదిరిపోతుందంటే ఏమవుతుందో వివేక చూడామణిలో చెబుతారు. ఉదాహరణకి మనస్సు ఒక్కసారి చెదిరిందంటే ఏమవుతుందో తెలుసా ఒక ఉదాహరణ చెబుతారు. పిల్లాడు ఎవడైనా డాబా మీద బంతి ఆడుతుంటే చూడండి, వాడి బంతి పొరపాటున వాడి చేతిలోంచి జారి మెట్ల మీద పడింది అనుకోండి, అక్కడ ఓ 16 మెట్లు ఉన్నాయి, ఏ మెట్టు మీద ముందు పడుతుందో, అక్కడి నుంచి ఏ మెట్టు మీద పడుతుందో, అక్కడి నుంచి ఎంత వేగంతో ఏ మెట్టు మీద పడుతుందో నువ్వేమన్నా చెప్పగలవా? మనస్సు కూడా అంతే, ఒక్కసారి భగవత్పాద పద్మాల నుంచి పక్కకి వెళ్ళిందంటే ఏ మురికి కాలువలో పడిపోతుందో తెలియదు. అది అక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతుంది. మళ్ళీ పావు గంటకి మేలుకుంటుంది. ఏమిటో ఇలా ఆలోచించాం అంటాం. అవి ఖచ్చితంగా జరిగేవి కావు. మనిషి చేసేటువంటి రెండు మహాదోషాలు ఏమిటంటే, ఒకటి గతం గురించి ఆలోచించడం, లేదా భవిష్యత్తును ఊహించడం. ఈ రెండూ తప్పే. అందుకే మనకి జ్ఞానం కలగదు. ఎప్పుడు మన ఆలోచనలు మీరు పరిశీలించుకోండి. వచ్చిన ఆలోచనలన్నీ కాగితం మీద రాసేయండి కావాలంటే. అది గతమైనా అయి ఉంటుంది, భవిష్యత్తు అయినా అయి ఉంటుంది. వర్తమానం గురించి మనం ఆలోచించం. వర్తమానంలో ఆలోచించడానికి ఏమీ లేదు, అది నడిచిపోతుంది. It is going on. నువ్వు ఆలోచించే వరకు ఉండదు అది. దాంతోపాటు నువ్వు పరిగెట్టాలంటే ఒక్కటే లెక్క, నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః. ఏదో ఒక నామస్మరణ నిరంతరం చేస్తే వర్తమానమంతా నీ చేతిలో ఉన్నట్టే లెక్క. వర్తమానమంతా భగవన్నామంతో నింపేసావు. ఎందుకు గతాన్ని తలుచుకుంటున్నావు? 10 ఏళ్ల క్రితం జరిగింది, 20 ఏళ్ల క్రితం, 40 ఏళ్ల క్రితం, ఏం చేస్తావు ఇప్పుడు తలుచుకుని? దాన్ని ఏమో నువ్వు మార్చగలవా? ఇప్పుడు ఎందుకు? అలాగే భవిష్యత్తు, ఒక 10 ఏళ్ల తర్వాత నా జీవితం ఎలా ఉంటుందో అంతవరకు నువ్వు ఉంటావా? ఏమైనా ఉందా ఇక్కడ? తెల్లారు హైదరాబాద్ వెళితే సాయంత్రం పోచంపల్లి వస్తాడో లేదో తెలియదు. ఇక్కడ ఏ ప్రమాదాలు జరుగుతుందో అలా ఉంది పరిస్థితి. ఎందుకు ఆ గొడవ? 10 ఏళ్ల తర్వాత ఆలోచించరాదా? ఈ రెండు ఆలోచనలు పరిహరించండి. గతము భవిష్యత్తు కూడా వర్తమానమే ఆలోచిస్తే హాయిగా ఉంటుంది. ఇక్కడ వర్తమానంలో మీరు అందరూ దీన్ని వింటున్నారు, నేను చెబుతున్నాను. నాకు మనస్సులో బోల్డు ఆలోచనలు ఉంటాయమ్మా, సంఘర్షణలు ఉంటాయి, అనేక రకాల సంతోషాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అవన్నీ నేను ఇక్కడ వదిలేసి మాట్లాడాలా వద్దా? అవి నేను ఆలోచిస్తే ఒక్క శ్లోకం వస్తుందా? అంచేత నేను ఎలాగైతే ఇక్కడ ప్రసంగం సరిగ్గా చెప్పడం కోసం వర్తమానం మీదే దృష్టి పెట్టి చేస్తున్నానో, మీరు అలాగే ప్రసంగం మీదే దృష్టి పెట్టి చేస్తే మీ జీవితం అంతా అద్భుతంగా ఉంటుంది, అనుమానమే ఏమీ లేదు. అది మనం గమనించాలి. విద్వద్బోధల సత్కవిత్వమన పృథ్వీగంధ సంబంధియై, పృథ్వీగంధ సంబంధియై హృద్వీధిన్ విహరింపజేశ పరమున్ స్వేచ్ఛా విహారక్రియన్. ఎక్కడో ఆకాశ వీధుల్లో అనంతమైన లోకాల్లో ఉండేటువంటి పరమాత్మ తేజస్సు అంతటా నిండిపోయిన తేజస్సుని ఆయన బోధనల ద్వారా మన హృదయం అనే వీధిలో విహరింపజేశాడు. అలా విహరింపజేయడానికి ఆయన రచించిన 72 స్తోత్రాలలో పాండురంగాష్టకం ఒక్కటి. 72 స్తోత్రాలు రాశాడు ఆయన. సామాన్య జనం హాయిగా భజన రూపంలో పాడుకోవడానికి పాండురంగ స్తోత్రం రచించాడు. అది ఎలా ఉంటుందో చూద్దాం. పరబ్రహ్మలింగం భజే పాండురంగం, పరబ్రహ్మలింగం భజే పాండురంగం, మహాయోగపీఠే తటే భీమరథ్య, మహాయోగపీఠే తటే భీమరథ్య, వరం పుండరీకాయ దాతుం మునీంద్రైః, వరం పుండరీకాయ దాతుం మునీంద్రైః, సమాగత్య తిష్టం తమానందకందం, సమాగత్య తిష్టం తమానందకందం, పరబ్రహ్మలింగం భజే పాండురంగం, పరబ్రహ్మలింగం భజే పాండురంగం. ఇది మొదటి శ్లోకం. ఇటువంటి 8 శ్లోకాలు. తర్వాత ఫలశ్రుతి.
ఎంత అద్భుతంగా చెబుతాడు ఆయన. పరబ్రహ్మలింగం భజే పాండురంగం. పరబ్రహ్మలింగం ఏమిటి లింగం? అక్కడ ఉంటుంది తత్వం అంతా. పుల్లింగం స్త్రీలింగం కాదు. పుంలింగం స్త్రీలింగం అంటే ఏమిటో తెలిస్తే లింగం అర్థమవుతుంది. పుంలింగం అంటారు పురుషుడు అని చెప్పడానికి, స్త్రీ అనడానికి స్త్రీలింగం అంటారు. ఈ రెండూ కాదు అనడానికి నపుంసకలింగం అంటారు. ఏమిటి? అతను పురుషుడు అని చెప్పదగిన చిహ్నాలు అతనిలో ఉన్నాయి, అది పుల్లింగం. ఆమె స్త్రీ అని చెప్పడానికి అవసరమైన చిహ్నాలు కొన్ని గుర్తింపులు అందు ఉన్నాయి, అందుకని స్త్రీలింగం. ఈయన పురుషుడో స్త్రీయో చెప్పలేమో అని అయోమయానికి గురి చేసేటువంటి చిహ్నాలు ఇతని శరీరం.